Hello everyone, welcome back to our channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా అండ్ హెల్తీగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనేది మా ఫ్యామిలీ ఫేవరెట్ ఫేవరెట్ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసేద్దామా? దీనికి కావలసిన పదార్థాలు అలాగే తయారీ విధానం చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు ఒక 4 కొబ్బరికాయల్ని ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 2 మామిడికాయల్ని తీసుకున్నాను. అలాగే ఘాటుకు సరిపడినంత ఒక 16 నుంచి 20 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి పునాస మామిడి అండి. పులుపు సమానంగా ఉంటుంది, మరీ పుల్లగా ఉండదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. ఘాటు ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఒక 2 పునాస మామిడి, అలాగే 4 కొబ్బరికాయలు అన్నమాట. 4 కొబ్బరికాయల నుంచి తీసిన కొబ్బరి ముక్కలు. ఇప్పుడు ఈ మామిడికాయకి పైనున్న తొక్క అంతటిని చెక్కేసుకోవాలి. ఇలా మంచిగా పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పునాస మామిడి మరీ పుల్లగా ఉండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిగిలిన మామిడికాయల కంటే ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి కట్ చేయడానికి. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొబ్బరికాయ ముక్కలు ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. ఒక 16 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే 4 కొబ్బరికాయలు కదా, అవంతా వేగడం కోసం. నేనైతే ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను, టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి. ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు, పచ్చిమిర్చి తగ్గించి. కానీ మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా పచ్చిమిర్చితో చేసిన పచ్చడి అయితే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలన్నమాట.
తర్వాత కొంచెం వేగిన తర్వాతే మామిడికాయ ముక్కలను అనేది వేసుకోవాలి. నేనైతే 2 కాయలకి పులుపు కొంచెం ఎక్కువ అవుతుందేమో అని చెప్పి కొంచెం పీసెస్ అయితే పక్కకి తీస్తున్నాను. కావలిస్తే మళ్ళీ వేస్తాను. చూస్తున్నారు కదా, ఈ మామిడికాయ ముక్కలను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిదనం అస్సలు ఉండకూడదు. ఎంత బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఈ చలికాలంలో అయితే మనకి ఏదో ఒక క్రేవింగ్స్గా ఉంటాయి అన్నమాట. ఏదోటి పుల్ల పుల్లగా తినాలని ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి పచ్చడి చేసుకుని అయితే తినొచ్చు. ఇలా ఫ్రై అయ్యే టైంలో కొంచెం జీలకర్ర అనేది కొంచెం వేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేయాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అడుగు అనేది పట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈలోపు తాలింపు కోసం నేను ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ తాలింపులకు కావలసిన పదార్థాలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. ఒకేసారి ఇది మిక్సీ అవ్వదు కాబట్టి దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేస్తూనే మనం చేసుకుంటామన్నమాట. తగినంత సాల్ట్ అనేది ఈ టైంలో వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఒక్కసారి పల్స్ ఇచ్చిన తర్వాత మరి అది మిక్సీ అవ్వదండి. కొంచెం ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి కదా కొబ్బరి ముక్కలు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూనే మిక్సీ చేసుకోవాలి. మనకు కావలసినంత వాటర్ చూసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూనే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా. మనం ఎంత పలుచగా ఉన్నా కూడా మళ్ళీ తాలింపు వేసినప్పుడు బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే నిలువ ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే మంచి తాలింపు వేసుకొని ఎక్కువసేపు ఆయిల్లో ఉడకబెడతామన్నమాట. సో ఈ విధంగా మనం వాటర్ అనేది వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకొని దీనిలోనికి కావలసినంత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ తాలింపులు అనేది వేసుకుంటున్నాను అనమాట. తాలింపు దినుసులు బాగా హీట్ అయిందో లేదో చూసుకుంటూ దీంట్లో తాలింపు అయితే వేసుకోవడానికి ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడికి తాలింపే టేస్టీగా ఉంటుందండి. తాలింపు లేకపోతే అంతగా బాగోదు. పచ్చి మామిడికాయ కొబ్బరితో కూడా పచ్చడి అనేది తయారు చేస్తారు. దాంట్లోనికి ఏంటంటే తాలింపు వేసేస్తారు పైన, కానీ ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం చేస్తున్నాం కదా. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లిటరల్గా చెప్తున్నాను, పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లోకి అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినంత తీసుకొని వేడి నీళ్ళు అయితే వేసుకొని కొంచెం కొంచెంగా మనం యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీనిలో ఉన్న ఈ ఎండుమిర్చి కూడా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఎండుమిర్చిలో కూడా ఆయిల్ వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. నమస్తే.